దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ట్రైనీ వైద్యురాలి ఘటన మరువక ముందే తమిళనాడులోని మరో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదువుతున్న ట్రైనీ వైద్యురాలు క్యాంపస్లోకి బిల్డింగ్ ఐదో అంతస్తు నుంచి కిందకు దూకేసింది. దీంతో తీవ్రంగా గాయపడిన ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ అక్కడికక్కడే చనిపోయింది. తమిళనాడులోని కాంచీపురం జిల్లాలో ఈ ఘటన జరిగింది. తమిళనాడులోని తిరునెల్వేలికి చెందిన షేర్లిన్ కాంచీపురం జిల్లాలోని మీనాక్షి మెడికల్ కాలేజీలో ఐదో సంవత్సరం చదువుతుంది. అదే ప్రైవేట్ ఆసుపత్రికి ట్రైనీ డాక్టర్ గా షేర్లిన్ విధులు నిర్వహించుకుంది. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ ఆదివారం రాత్రి మెడికల్ కాలేజీ క్యాంపస్ లో బిల్డింగ్ ఐదో అంతస్తు కిటికీ వద్ద షేర్లిన్ చాలాసేపు కూర్చుని ఉంటున్నానని కొంతమంది విద్యార్థులు గమనించారు. అయితే ఆమె అకస్మాత్తుగా బిల్డింగ్ ఐదో అంతస్తు పై నుంచి కిందికి దూకేసింది. తీవ్రంగా గాయపడిన ట్రైనీ డాక్టర్ను వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ గంటల వ్యవధిలోనే ఆమె మరణించింది. ఈ ఘటనపై పోలీస్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. షేలిన్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వ్యక్తిగత కారణాల వల్ల ఆమె డిప్రెషన్ తో బాధపడినట్లుగా తెలిసిందని ఓ పోలీస్ అధికారి మీడియాకు వెల్లడించారు. షేలిన్ కాలేజీలోని ఐదో అంతస్తు కిటికీ వద్ద చాలాసేపటి నుంచి కూర్చుని ఉన్నట్లుగా అక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అయితే షెర్లిన్ నిజంగానే వ్యక్తిగత కారణాల వల్ల డిప్రెషన్ తో బాధపడుతుందా లేదా ఇదేమైనా కట్టుకథ అనే విషయం పోలీస్ దర్యాప్తుల్లో తేల్చాల్సి ఉంది.